మనము మన పురాణాల్లోని ప్రాక్షిప్తాలు ప్రచలితాలు విచారణ చేస్తూ వస్తూ ఉన్నాము. అందులోనే భాగంగా ఇంకో ఘట్టాన్ని కూడా మనము మళ్ళీ ఆలోచన చేసి చూద్దాము. అప్పుడు ఏం జరిగిందంటే, రామాయణంలో కిష్కిన్ధాకాండలో మన రాముడు సుగ్రీవుడి కోసం వాలిని సంహారం చేశాడు. వాలి మరణించిన తర్వాత సుగ్రీవుడు రాజయ్యాడు. ఇంకా తర్వాత రెండు విషయాలున్నాయి. ఒకటి, సుగ్రీవుడు రాజ్యాభిషేకం చేసుకుంటూ ఉన్న సమయంలో మన సుగ్రీవుడు మిగిలిన వాళ్ళందరూ కోరితే రాముడు చెప్పాడని లక్ష్మణుడు మన సుగ్రీవుడికి ఆయన ఊళ్ళో రాజ్యాభిషేకం చేశాడు. రెండు, మన సుగ్రీవుడు రాజయ్యిన తర్వాత ఇంక భోగాలన్నీ అనుభవిస్తూ ఉన్నాడు. రాముడికి ఇచ్చిన మాట మర్చిపోయాడు. కొంతకాలం గడిచిన తర్వాత రాముడికి చాలా కోపం వచ్చింది. వర్షాకాలం కూడా గడిచిపోయింది. తర్వాత ఋతువు మొదలైంది. సుగ్రీవుడు ఆయన భార్యతో ఆయన సుఖాలు అనుభవిస్తూ ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. నాకిచ్చిన మాట మర్చిపోయాడు. వెళ్ళు లక్ష్మణ, సుగ్రీవుడు ఇట్లానే చేశాడు అంటే వాళ్ళ అన్న వెళ్ళిన మార్గము అంటే మృత్యు మార్గము ఇంకా తెరుచుకునే ఉన్నది, అందులో నుంచి ఈయనను కూడా పంపించేస్తానని చెప్పిరాపో అని చెప్తే లక్ష్మణుడు మహాకోపంతో వెళ్తాడు. ఇంకా ఆయన దారిలో ఆ రాజ్యంలో ఆ ఊళ్ళో ఆయన అంతఃపురంలో సుగ్రీవుడి అంతఃపురంలో అవన్నీ గొప్ప గొప్ప ఐశ్వర్యాలు ఉంటే వాటన్నింటినీ చూస్తూ ఎంత సుఖంగా ఉన్నాడు సుగ్రీవుడు, ఎంత అనుభవిస్తూ ఉన్నాడని అన్నీ నోట్ చేసుకుంటూనే వెళ్తాడు. మహాకోపంతో వచ్చిన లక్ష్మణుడి గురించి అందరూ వెళ్ళి గబగబా పరిగెత్తుకుంటూ సుగ్రీవుడికి చెప్తారు. వాళ్ళందరూ వణికిపోతూ ఉంటారు. సుగ్రీవుడు కూడా వణికిపోతాడు. తార ధైర్యం చెప్తుంది. ఇంతకీ లక్ష్మణుడిని లోపలికి రామంటారు. లక్ష్మణుడు లోపలికి వెళ్తాడు. లక్ష్మణుడు సుగ్రీవుడిని చాలా తిడతాడు. సుగ్రీవుడు ఏంటో చెప్తూ ఉంటాడు. తార లక్ష్మణుడికి బుద్ధి చెప్తుంది, నువ్వు అట్లా అనరాదు తప్పు అని చెప్తుంది. మళ్ళీ సుగ్రీవుడు ఏంటో కారణాలు చెప్తాడు. ఇంకా లక్ష్మణుడు వెంటనే ఆ సరే సరే నేను ఊరికినే అన్నానులే, ఏదో అన్నాను మర్చిపో అంటాడు. ఇంకా వాళ్ళందరూ పల్లకీలెక్కి మహావైభోగంగా రాముడి దగ్గరకు వస్తారు. మన లక్ష్మణుడు సుగ్రీవుడితో పాటు పల్లకీలన్నీ దిగుతాడు. మళ్ళీ వెళ్ళి రాముడి దగ్గర నిలబడితే ఇంక వాళ్ళు ఏంటో మాట్లాడుకుంటారు. సుగ్రీవుడు తప్పైపోయింది క్షమించు అంటాడు. రాముడు పోన్లే పోన్లే అంటాడు. ఇంక తర్వాత జరగవలసింది ఏంటో జరుగుతుంది. ఈ రెండు విషయాలు ప్రాక్షిప్తాలు. అసలు జరిగింది ఏంటంటే, రాముడు వాలిని సంహరించాడు, సుగ్రీవుడు రాజయ్యాడు. ఇప్పుడు వర్షాకాలము మొదలవబోతూ ఉన్నది. సుగ్రీవ, ఇప్పుడు మనము సీతాన్వేషణ ఎట్లానో చేయలేము, నువ్వు కూడా కొత్తగా రాజయ్యావు, వెళ్ళి నువ్వు రాజ్యం గురించి చూసుకో, ఈ వర్షాకాలం దాటిపోయిన తర్వాత సీతాన్వేషణ చేద్దాము అని రాముడు వాలి అంత్యక్రియలు జరిగిపోయిన తర్వాత సుగ్రీవుడికి చెప్పి ఆయన్ని పంపించేస్తాడు. ఆ తర్వాత రాముడు ఇక్కడే ఈ పర్వతాల్లో ఒక గుహను చూసుకుని అక్కడే ఈ వర్షాకాలము పూర్తయిందాక ఉండడానికి ఒక నివాసం ఏర్పాటు చేసుకుని అక్కడే ఉన్నారు. ఈలోగా సుగ్రీవుడు రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. కొంతకాలానికి హనుమంతుడు జ్ఞాపకం చేశాడు, అదిగో వర్షాకాలం దాటిపోయింది, మనము మనం చేయవలసిన పని ఇంకొకటి మిత్రకార్యం ఒకటి ఉన్నది ధర్మంగా అని జ్ఞాపకం చేస్తూనే సుగ్రీవుడు అవును నాకు కూడా గుర్తున్నది అన్నాడు. వెంటనే ఆయన అన్ని వైపులా ఉన్న వానరులకు సందేశాలు పంపించాడు. అందరూ పదిహేను రోజుల్లోగా ఇక్కడికి రాండి, ఒక ముఖ్యమైన పని ఉన్నదని చెప్పాడు. వాళ్ళందరూ వస్తూ ఉండగానే ఆయన రాముడి దగ్గరికి వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి జరగవలసిందంతా జరుగుతూ ఉన్నది, మనకు ఆ కథ అంతా తెలుసు. అయితే అంతకన్నా ముందు లక్ష్మణుడు వెళ్ళి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయడము, లక్ష్మణుడు తర్వాత వెళ్ళి సుగ్రీవుని తిట్టి తర్వాత ఏం లేదులే పోనీలే పోనీలే అని సుగ్రీవుని పిలుచుకుని రాముడి దగ్గరికి రావడము, ఈ రెండు కూడా ప్రాక్షిప్తాలు. ఎందుకు అని ఆలోచన చేస్తే రెండు మూడు నిమిషాల్లోనే విషయం తెలుస్తుంది. మీరు కూడా కారణాలు చూసుకుంటూనే ఉండిండొచ్చు. మీరు ఆలోచించుకున్నవి ఇక్కడ కామెంట్స్లో పెడితే అందరం చూసుకుందాము. సరే మరి.